ప్రస్తుత T20 world cup లో 4 జట్లు సూపర్ 8 కు అర్హత సాధించాయి. మరో 4 స్థానాల కోసం తీవ్రంగా పోటీ జరుగుతుంది. నిన్న న్యూయార్క్ లో యూఎస్ఏపై 7 వికెట్ల తేడాతో టీమిండియా విజయం సాధించడంతో హ్యాట్రిక్ విజయాన్ని నమోదు చేసింది. దీంతో మరో మ్యాచ్ మిగిలి ఉండగానే టీమిండియా 3 విజయాలతో 6 పాయింట్లతో సూపర్ 8 కు అర్హత సాధించింది. అయితే గ్రూప్ ఏ నుంచి రెండో జట్టుగా యూఎస్ఏ పాకిస్తాన్ మధ్య పోటీ నెలకొంది. అయితే ఎక్కువ అవకాశాలు యూఎస్ఏకే ఉండనున్నాయి. ఆ జట్టు ఐర్లాండ్ పై గెలిస్తే సూపర్ 8 కు అర్హత సాధిస్తుంది. ఇక గ్రూప్ బి తరపున 3 మ్యాచ్లకు గాను 3 విజయాలతో ఆస్ట్రేలియా సూపర్ 8 కు అర్హత సాధించింది. అయితే రెండో జట్టుగా స్కాట్లాండ్ ఇంగ్లాండ్ మధ్య పోటీ నెలకొంది. అయితే స్కాట్లాండ్ మరొక విజయం సాధిస్తే ఆ జట్టు కూడా సూపర్ 8 కు అర్హత సాధిస్తుంది. ఇక గ్రూప్ సి నుంచి 3 మ్యాచ్లకు గాను 3 విజయాలతో వెస్టిండీస్ సూపర్ 8 కు అర్హత సాధించింది. ఈ రోజు న్యూజిలాండ్ పై 13 పరుగుల తేడాతో వెస్టిండీస్ గెలవడంతో సూపర్ 8 కు అర్హత సాధించింది. అయితే రెండో జట్టుగా ఆఫ్ఘనిస్తాన్ కి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఆడిన 2 మ్యాచ్ల్లోనూ 2 విజయాలు సాధించింది. ఇక మిగిలిన మరో 2 మ్యాచ్ల్లో ఒక మ్యాచ్ గెలిస్తే సూపర్ 8 కు అర్హత సాధిస్తుంది. అయితే ఈ దశలో న్యూజిలాండ్ ఆడిన 2 మ్యాచ్ల్లోనూ ఓటమి పాలైంది. ఇక చివరిగా డి గ్రూప్ నుంచి ఆడిన 3 మ్యాచ్ల్లోనూ సౌత్ ఆఫ్రికా 3 విజయాలతో 6 పాయింట్లతో సూపర్ 8 కు అర్హత సాధించింది. అయితే రెండో స్థానంలో బంగ్లాదేశ్ నెదర్లాండ్స్ మధ్య పోటీ నెలకొంది. ఈ రెండు జట్లలో ఒక జట్టుకు సూపర్ 8 కు అర్హత సాధించే అవకాశం ఉంది. మొత్తంగా India, Australia, West Indies, south ఆఫ్రికాలు super 8 కు అర్హత సాధించాయి. అయితే 4 పెద్ద జట్లైన శ్రీలంక, న్యూజిలాండ్, ఇంగ్లాండ్, పాకిస్తాన్ వంటి జట్ల పరిస్థితి అయోమయంగా ఉంది. సూపర్ 8 కు అర్హత సాధించడం 90% ప్రమాదంలో చిక్కుకున్నాయి.